Haindava Vijayam YouTube ఛానల్కు స్వాగతం.
ఈరోజు మనం అష్టాదశ పురాణాలని ఎవరు ఎవరికి ఏ కాలంలో చెప్పారో తెలుసుకుందాం. బ్రహ్మ పురాణాన్ని బ్రహ్మకల్పంలో బ్రహ్మ మరీచి మహామునికి బోధించాడు. పద్మపురాణాన్ని పద్మకల్పంలో స్వాయంభువ మనువుకు బ్రహ్మ బోధించాడు. విష్ణు పురాణాన్ని వరాహకల్పంలో పరాశరుడు బ్రహ్మకు బోధించాడు. శివపురాణాన్ని, దీనినే వాయుపురాణం అని కూడా అంటారు, శ్వేతకల్పంలో శివుడు వాయువునకు బోధించాడు. భాగవత పురాణాన్ని సారస్వత కల్పంలో విష్ణువు బ్రహ్మకు బోధించాడు. నారద పురాణాన్ని బృహత్కల్పంలో పూర్వభాగాన్ని సనకసనందనాదులు నారదునికి బోధించారు. ఉత్తర భాగాన్ని వశిష్ఠుడు మాంధాతకు బోధించాడు. మార్కండేయ పురాణాన్ని శ్వేతవరాహకల్పంలో మార్కండేయుడు జైమినికి బోధించాడు. అగ్ని పురాణాన్ని ఈశాన కల్పంలో అగ్నిదేవుడు వశిష్ఠుడికి బోధించాడు. భవిష్య పురాణాన్ని అఘోర కల్పంలో బ్రహ్మ మనువుకు బోధించాడు. బ్రహ్మ వైవర్త పురాణాన్ని రథంతర కల్పంలో సావర్ణి నారదునికి బోధించాడు. లింగ పురాణాన్ని కల్పాంత కల్పంలో పరమశివుడు నారదుడికి బోధించాడు. వరాహ పురాణాన్ని మనుకల్పంలో విష్ణువు పృథ్వీకి బోధించాడు. స్కాంద పురాణాన్ని తత్పురుష కల్పంలో స్కందుడు భూమికి బోధించాడు. వామన పురాణాన్ని కూర్మకల్పంలో బ్రహ్మ పులస్త్య మహామునికి బోధించాడు. కూర్మ పురాణాన్ని లక్ష్మీకల్పంలో విష్ణువు పులస్త్య మహామునికి బోధించాడు. మత్స్య పురాణాన్ని సప్తకల్పంలో విష్ణువు మనువుకు బోధించాడు. గరుడ పురాణాన్ని గరుడ కల్పంలో విష్ణువు మనువుకు బోధించాడు. బ్రహ్మాండ పురాణాన్ని భవిష్య కల్పంలో బ్రహ్మ మనువుకు బోధించాడు.